Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ నుంచి, మా తరపు నుంచి మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మనకు వ్యూస్ చూస్తున్నారే కానీ లైక్లు చేయట్లేదు. దయచేసి మీరు మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీ లైక్ మాత్రం మాకు చాలా ముఖ్యం. మీ లైక్ ద్వారా మేము ఇలాంటి వీడియోలు ఇంకా మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాం. విశ్లేషణ విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతుదారుల మీద ప్రతిరోజు ఎక్కడో ఒక చోట అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు 2 నెలల నుంచి ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం, మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తదుపరి చర్యలు తీసుకున్నారు, కానీ తీసుకున్నప్పటికీ ఆగటం లేదు. అలాంటి సంఘటనలు గుంటూరులో కూడా జరిగింది. గుంటూరులో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆ గుంటూరు దగ్గర గారెపాడు మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నైట్ నిద్రపోతూ ఉంటే నైట్ అక్కడికి వచ్చేసి రాళ్ళు, కర్రలు, సీసాలతో ఇంటి మీదకి వచ్చి పడటంతో ఇళ్లల్లోని మగవాళ్ళందరూ భయపడి వెళ్ళిపోవడంతో ఆడవాళ్ళు ఒంటరిగా మిగిలిపోవడము, బయట పడుకున్న ఒక ముసలావిడి మీద పడి కొట్టడంతో తల చేతులు ఇరిగిపోయినాయి. ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయినటువంటి ఆడవారి మీద మరి కర్కాటకంగా దాడి చేశారు. దాంతో అందరూ భయపడేసి మరుసటి రోజు ఉదయాన్నే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్పీ గారి దగ్గర మొరపెట్టుకున్నారు. ఎంత మొరపెట్టుకున్నప్పటికీ పోలీసులు వాళ్ళు మాత్రం ఏదో చేస్తాం, మీరు జాగ్రత్తగా ఉండని చెప్తున్నారు, కానీ ఇలాంటివి ఇంకా మేము జరగకుండా చూస్తామనేది మాత్రం చెప్పడం లేదు. ఇక అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని మహిళలందరూ భయపడుతూ బతుకుతూ ఉన్నారు. మీరు ఖాళీ చేసి వెళ్ళిపోతారా, మిమ్మల్ని చంపేయమంటారా అనే ఒక్క నినాదంతో గుంటూరు జిల్లాలో ఇది అంతా జరుగుతూ ఉందని, ఇదంతా అధికారులకు తెలిసే జరుగుతుందని, పార్టీ వాళ్లకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మంత్రులకు, లోకల్ నాయకులకు అందరికీ తెలిసే జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులందరినీ చంపేయడమా, మీరు ఇక్కడ ఉంటే చంపేయడం, లేకపోతే గ్రామాలు, మీ పొలాలు, మీ ఆస్తులు వదిలేసి వెళ్ళిపోతారనే విధంగా రాళ్లతో దాడులు చేస్తున్నారని మహిళలందరూ వచ్చి ఎస్పీ గారితో మొరపెట్టుకున్నారు. కానీ ఆ మహిళల భయభ్రాంతులు చూస్తుంటే వాళ్ళు ఏ విధంగా భయాలకు గురవుతున్నారో అర్థమవుతా ఉంది. స్కూలుకి వెళ్ళే చిన్న పిల్లలను కూడా అవతల వాళ్ళు వాళ్ళ పిల్లలతో ఈ పిల్లల మీద కొట్టించి వాళ్ళ సైకిళ్ళు, లంచ్ బాక్సులు కూడా తీసుకొని కొట్టి పడేసే విధంగా తయారయ్యారంటే అసలు ఇది ఎక్కడి ఆటవిక రాజ్యంలో ఉన్నామా, లేకపోతే ఇంకెక్కడున్నాం? ఒక ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మనకు నచ్చిన వారికి మనం ఓటేసుకోవచ్చు. ఆ తర్వాత మరుసటి రోజు నుంచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఇది వరకు ఎన్నో గవర్నమెంట్లు మారాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు, కానీ ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు. ప్రతిరోజు మనం ఇది చెప్పుకుంటూనే ఉన్నాం. కానీ 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత ఇలాంటి కక్షలతో మరి ఎందుకు చేస్తున్నారు వీళ్ళు అనేది మరి వాళ్ళకే తెలియాలి. ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ఇలాంటివి ముఖ్యం కాదు అని చెప్పేసి అందరికీ తెలుసు. అయినా వీటిని అడ్డుకునే వాళ్ళు మాత్రం ఎవరూ లేరు. అడ్డుకోవాలంటే పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళినా వారేమో వేటాడి వెంటాడి చంపుతా ఉన్నారు. మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందని చెప్పేసి మేధావులందరూ చెప్తా ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేధావులు, కుహనా మేధావులు, ఎల్లో మీడియా, ఈ జర్నలిజం అంతా ఎటుపోయారు? ఇదివరకు ఉన్నటువంటి అధికార పక్షంలో చిన్న సంఘటన జరిగితే నెత్తి మీద కూర్చొని కేకలేసేటువంటి నాయకులందరూ ఎటుపోయారు? మరి ఈరోజు పేదవారందరికీ ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే పల్లెటూర్లలో ఈరోజు గొడవ జరిగితే రేపు తెల్లవారుజామున అందరం కలిసి పనిచేసుకుందా అనే విజ్ఞత కూడా లేకుండా ఈ విధంగా వారందరూ దాడులు చేసి వాళ్ళని భయపెడుతున్నారంటే మరి ఇది ఏం, అధికార పార్టీ ఏం చేస్తూ ఉంది, ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, లోకల్ నాయకులు ఏం చేస్తూ ఉన్నారు? కానీ ఇలాంటివి జరగకూడదని మనం ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాం, కానీ జరుగుతూనే ఉన్నాయి. చూద్దాం మరి ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు వాటిని కట్టడి చేస్తారా లేదా అని. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ కూడా చేయండి.